బీభత్సం సృష్టించిన లారీ. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సిమెంట్ లోడుతో ఉన్న లారీ బీభత్సం సృష్టించింది. రెండు స్కూటీలు, ఒక కారు ప్రహరీ గోడను ఢీకొట్టింది. ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. స్కూల్కి వెళ్లే సమయంలో ఈ సంఘటన జరగడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. మహబూబ్ నగర్కి వెళ్లే క్రమంలో తాండూరు ఫ్లైఓవర్ గురించి నందు అతివేగంగా వెళ్లడం అదుపు తప్పి ఆగి ఉన్న రెండు ద్విచక్ర వాహనం పైకి వెళ్ళింది. అదేవిధంగా ఒక కారు ఢీకొని సమీపంలో ఉన్న దుకాణ నిర్మాణ ప్రహరీ గోడను ఢీకొట్టింది. కారులో కూర్చున్న ప్రయాణికునికి తీవ్ర గాయాలైనట్లుగా తెలిసింది. తాండూరు పట్టణంలో వరుసగా లారీలు యాక్సిడెంట్లు కావడంతో కూడా ఈ ప్రాంతవాసులంతా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు.